హలో, ఈరోజు మనం ఆనపకాయ పప్పు ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్గా ఒక మంచి ఆనపకాయని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత నేను చూపించిన గ్లాస్ ఉంది కదా, దాంట్లో హాఫ్ దాల్ ఏమో అంటే కందిపప్పు కుక్కర్లో వేసుకొని, మనకి హాఫ్ గ్లాస్ కాబట్టి ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్నా పర్లేదు. సో నేను దాంతోపాటు 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. అండ్ లైట్గా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. సో ఇంట్లోపల నేను కొత్తిమీర కట్ చేసుకుని రెడీగా ఉంచుకుంటున్నాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ పేస్ట్ ఏంటంటే నేను డైరెక్ట్గా చేసుకుంటాను అల్లం వెల్లుల్లి దంచి. అలానే ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పోపులు వేసుకుని దాని తర్వాత అల్లం వెల్లుల్లి దంచాం కదా, అది వేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర మనం కట్ చేసుకున్నాం కదా, అది కరివేపాకు వేసుకొని బాగా కలపాలి. సో ఇక్కడ మనకి పప్పు కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా రావాలి కన్సిస్టెన్సీ. దాని తర్వాత పోపులన్నీ దాంట్లో వేసేసుకోవాలి. కొంచెం బాగా కలిపిన తర్వాత మనం హింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపి దాని తర్వాత కొంచెం సాల్ట్ తగినంత వేసుకొని కారం లైట్గా వేసుకొని ఇక్కడ మనం పచ్చిమిర్చి అండ్ కొత్తిమీరతో అలా గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఆనపకాయ పప్పు రెడీ. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.